ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సీఎంగా పనిచేసి మూడు దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు తన మేధోశక్తితో ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాడని తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు తెలుగు తమ్ముళ్లు సూరా సుధాకర్ రెడ్డి, బుల్లెట్ రమణ, ఊట్ల సురేందర్ నాయుడు, కంకణాల రజనీకాంత్, ఆముదాల తులసిరాం, కరాటే చంద్ర, మన్యం శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం తదితరులతో కలిసి సుగుణమ్మ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలనలో ఎన్నో బృహత్తర పథకాలను రాష్ట్ర ప్రజలకు ఇచ్చి ప్రజలు సుభిక్షంగా ఉండేలా పాలన కొనసాగించారని కొనియాడారు. చంద్రబాబు నాలుగు దశాబ్దాల రాజకీయ చరిత్ర ఓ అధ్యాయమన్నారు. డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో ఓ యువకుడిగా, పని రాక్షసుడిగా రాత్రి బవళ్లు పనిచేస్తున్నారని తెలిపారు. కూటమి పాలనతో నాలుగోసారి ముఖ్యమంత్రిగా కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు నడుం బిగించారన్నారు. ఇటువంటి సీఎం వెతికినా దొరకరని అభివర్ణించారు.
ముఖ్యంగా ఈ రోజున చంద్రబాబు గారు తొలిసారి సీఎంగా ప్రమాణం చేసి సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇరవై తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఐదు తొలిసారి ఏపీ సీఎంగా ప్రమాణం చేశారు. ఆ సందర్భానికి ఈరోజు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో మైలురాళ్లను ఆయన అధిగమించి ఈ రోజున నాలుగవసారి నాలుగవసారి ఒక ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన తర్వాత ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకొని, ఎన్నుకోవడం కాదు, తెలుగు వాళ్ళందరూ కూడా, తెలుగు వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే మన మనుగడ, మన భవిష్యత్తు, మన యువత భవిష్యత్తు అని ఆలోచన చేసి మరి ఏకధాటిగా నూట అరవై నాలుగు సీట్లను ఇచ్చారంటే అది మరి ఆయనకున్నటువంటి ఒక అనుభవం, ఆయన మీద ఉన్న ఒక విషన్కి ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి.
దానికి నాయకత్వం వహించి ఆ చిన్న వయసులోనే చంద్రబాబు నాయుడు గారు రామారావును ముఖ్యమంత్రిగా చేసి ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాలకే కళ్ళు తెరిపించిన మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కేవలం నాయకత్వ పటిమే కాదు, ప్రజల శ్రేయస్సు కోరి ఆ రోజుల్లో భారతదేశంలోని ఏ ముఖ్యమంత్రి కూడా రాని ఆలోచన విధానాలను ప్రజల కోసం ఏం చేయాలన్న ఆలోచన విధానంలో శ్రమదానం చేసుకొచ్చి ప్రజలకు శ్రమ సులభంతో భవిష్యత్తును ఏ విధంగా నిర్మించుకోవచ్చు తెలియజెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్రజల పరిపాలన కేవలం శ్రమతోనే కాదు, ప్రజల మధ్యలో మమేకమైతే రాజ్యాంగం కానీ నాయకులు కానీ ప్రజలకు సేవ చేస్తామని ఆ రోజు ప్రజల వద్ద పరిపాలన చేసుకొచ్చారు.